హలో టెల్జీ పీపుల్, ఎలా ఉన్నారు? So Dragon Ball finally I mean finally Telugu dub release అయిపోయింది. అండ్ ఇంతటితోటి ఫుల్ డ్రాగన్ బాల్ సిరీస్లో సంబంధించిన అన్ని సిరీస్లు అయితే తెలుగు డబ్లో వచ్చేసాయి. ఎస్, ఫస్ట్ డ్రాగన్ బాల్, ఆ తర్వాత డ్రాగన్ బాల్ జీ, ఆ తర్వాత డ్రాగన్ బాల్ సూపర్. ఈ మూడు సిరీసెస్లో డ్రాగన్ బాల్ జీ కాయ్ అంటే డ్రాగన్ బాల్ జీ అన్న కాయ్ అన్న ఒకటే, just better version. So Dragon Ball G Kai మొత్తం వచ్చేసింది Telugu dub, Dragon Ball Super మొత్తం వచ్చేసింది. అండ్ ఫైనల్లీ వీటన్నిటికీ స్టార్ట్ అయిన డ్రాగన్ బాల్ కూడా తెలుగు డబ్ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఆబ్వియస్లీ ఇది కూడా మొత్తం రిలీజ్ అయిపోతుంది, because cartoon నెట్వర్క్కి ఇది ఎక్కువ ప్రాఫిట్స్ తెచ్చే ప్రాజెక్ట్ కాబట్టి. అందుకే డబ్బింగ్ కూడా చించి పడేశారు దీనికి కూడా. ఎస్, మీరు వింటుంది నిజమే. సో ఇప్పుడే అయితే దీని యొక్క తెలుగు డబ్ చూశాను అనమాట. And let me tell you భయ్యా, ఫ్యాన్ అయిపోయాను తెలుసా డబ్బింగ్కి. చాలా అంటే చాలా బాగా నచ్చింది. లిటరల్లీ నాకు జపనీస్ చూసిన ఫీలింగ్ కావచ్చు, ఆ రోజు జపనీస్ జపనీస్ ఆల్రెడీ చూశాను కదా, సో తెలుగు ఎక్కదేమో అనుకున్నా. But let me tell you, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చేశారు డబ్బింగ్ విషయానికి వస్తే. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎందుకురా వీళ్ళు ఇలా చేస్తున్నారు, డ్రాగన్ బాల్కి ఏమో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంత బాగా డబ్బింగ్ చేస్తారు, my hero అకాడమీగా చూసుకుంటే నార్మల్ యావరేజ్ డబ్బింగ్ ఇస్తారు. ఇక వన్ పీస్ విషయానికి వెళ్ళిపోతే అదొక దరిద్రం డబ్బింగ్, ఎందుకు వాటికి కూడా ఈ రేంజ్ ఇవ్వచ్చు కదా ఇంపార్టెన్స్ అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది అనమాట సమ్ టైమ్స్. సో ఈ వీడియోలో అయితే Dragon Ball Telugu dub review నేను మాట్లాడబోతున్నాను అనమాట. That means దీంట్లో కొన్ని కొన్ని క్యారెక్టర్స్ అయితే చాలా అపేర్ అయిపోయాయి, మెయిన్ క్యారెక్టర్స్ అన్నీ ఒకడైతే రాలేదనమాట. సో వాడిదైతే మళ్ళీ తర్వాత ఫ్యూచర్లో కూడా ఇస్తాను. సో ఫార్ నేనైతే చూడలేదు, బట్ నెక్స్ట్ వీక్ అయితే వాడిది కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికి చూసుకుంటే మనకి ఇక్కడ గోకు, బుల్మా, ముటెన్ రోషి, విలన్ గ్రూప్ అయిన పిలాఫ్ అండ్ వాడి ఇద్దరు తోకలు. సో వీళ్ళ వరకు అయితే నేనైతే చూశాను అనమాట. సో ఫార్ ఎపిసోడ్స్లో చూసుకుంటే ఇన్ఫ్యాక్ట్ తాబేలు కూడా ఉంది. సో వాటి విషయానికి వెళ్ళిపోతే నాకు the best అనిపించింది ఏదంటే ఫస్ట్లీ ముటెన్ రోషి భయ్య. ముటెన్ రోషికి ఎంత బాగా చెప్పారంటే డబ్బింగ్, లిటరల్లీ ముటెన్ రోషిని చూస్తున్న ఫీలింగ్ కలిగింది. తన కామిక్ టైమింగ్ కావచ్చు, తను చేసే చిలిపి చేష్టలు కావచ్చు, లిటరల్లీ తనను చూస్తున్న అంటే జపనీస్లో చూస్తున్న ఫీలింగే కలిగింది, ఎక్కడ కూడా తక్కువ అనిపించలేదు. అండ్ ఆ తర్వాత నాకు బాగా నచ్చిందంటే పిలాఫ్ అండ్ వాడి గ్యాంగ్. ఆ ముగ్గురికి ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుందన్నమాట. ఆ క్యారెక్టర్ తగ్గట్టుగా వాయిస్ యాక్టింగ్ అయితే ఉంటుంది జపనీస్లో చూసుకుంటే. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే సేమ్ టైప్లో అయితే చించి పడేశారని చెప్పుకోవచ్చు. అసలు లిటరల్లీ వాళ్ళ క్యారెక్టర్స్ని యాప్ట్ టు యాప్ట్ అయితే దింపేశారు భయ్య. అసలు ఎంత బాగా డబ్బింగ్ చెప్తారని నేను అనుకోలేదు ఆ విషయానికి వస్తే మాత్రం. ఇక తర్వాత మన మెయిన్ గోకు విషయానికి వెళ్ళిపోతే గోకుకి అయితే ఒక అమ్మాయి వాయిస్ ఇచ్చింది. I mean అక్కడ బుడ్డ పిల్లోడు కాబట్టి గోకు సో అమ్మాయి ఇవ్వాలి. అండ్ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. కొన్ని కొన్ని చోట్ల లిటరల్లీ అమ్మాయి మాట్లాడుతున్న ఫీలింగ్ కలిగిందే తప్ప అపార్ట్ ఫ్రమ్ that చాలా బాగా డబ్బింగ్ చెప్పింది. గోకు క్యారెక్టర్ తగ్గట్టుగా చాలా ఇన్నోసెంట్గా కూడా మాట్లాడింది అనమాట. అండ్ చాలా బ్రేవ్గా కూడా మాట్లాడింది కొన్ని కొన్ని డైలాగ్స్ చూసుకుంటే. ఇక తర్వాత బుల్మా బుల్మా మాత్రం బో చాలా అంటే చాలా కామెడీ జనరేట్ చేసింది తెలుగులో కూడా చూసుకుంటే. ఆ వాయిస్ యాక్టర్ అయితే చాలా బాగా చేశారు, జస్టిఫై చేశారు బుల్మా క్యారెక్టర్ కూడా చూసుకుంటే. సో ఓవరాల్ నన్ను అడిగితే మాత్రం అన్ని క్యారెక్టర్స్కి లిటరల్లీ చెప్తున్నాను, అన్ని క్యారెక్టర్స్ కూడా సాటిస్ఫైయింగ్ వాయిస్ యాక్టర్స్ని పెట్టారు. అండ్ సాటిస్ఫైయింగ్ వాయిస్ డబ్బింగే చేశారు. ఒక్కరు కూడా ఎక్కడ స్లాక్ అయినట్టు, I mean వాళ్ళు పెద్ద పట్టించుకోకుండా ఏదో పై పైన డైలాగులు చెప్పిన ఫీలింగ్ కలగలేదు. చాలా ఎమోషన్స్ని అయితే చూపించారు.
వాళ్ళకి డబ్బులు తీసుకుంటున్నందుకు న్యాయం అయితే చేసిన ఫీలింగ్ కలిగింది. I mean ఛానల్స్లో అంటే ఆ మాత్రం ఉండాలి. బట్ the thing ఏంటంటే కార్టూన్ నెట్వర్క్ రీసెంట్గా డబ్బింగ్ పెద్ద గొప్పగా చేయట్లేదు. మనం My Hero Academy చూసాం, వన్ పీస్ చూసాం. సో ఆ భయంతో డ్రాగన్ బాల్ను కూడా చూశాను అనమాట. బట్ ఇదైతే సాటిస్ఫై చేసింది. డ్రాగన్ బాల్ జీ కాయ్ రేంజ్ కాదు, I mean అది నెక్స్ట్ లెవెల్లో డబ్బింగ్ అని చెప్పుకోవచ్చు. బట్ డ్రాగన్ బాల్ సూపర్ కంటే కూడా better. Yes, Dragon Ball Z Kai తర్వాత నాకు అంత బెటర్ అనిపించింది ఇదేనమాట డ్రాగన్ బాల్ డబ్బింగ్. సో ఖచ్చితంగా దీన్ని అయితే నాన్ స్టాప్గా చూడొచ్చు. నేను చాలా ఎపిసోడ్లు చూస్తాను, ఎంజాయ్ చేస్తాను, దాంట్లో అయితే ఎటువంటి డౌట్ లేదు. ఫుల్ సిరీస్ వస్తుంది. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, వీటి గురించి ఇంకా ఎక్కువగా చెప్తాను. బట్ ఇప్పుడు the main point writing, అది అలా ఉంది. సో మనకు తెలుసు టీవీ ఛానల్స్లో రైటింగ్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. Because వాళ్ళకనేది కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఆ రెస్ట్రిక్షన్స్ తగ్గట్టుగా జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా చేయాలి. ఛానల్ వాళ్ళు చూస్తారు, మధ్యలో డబ్బింగ్ వాళ్ళు జాగ్రత్తగా చేస్తారు, because వాళ్ళు జాబులు పోగొట్టుకోకూడదు కాబట్టి. అందుకేనేమో డబ్బింగ్ I mean writing కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ రీసెంట్ టైమ్స్లో వచ్చిన బెస్ట్ రైటింగ్ అని చెప్పుకోవచ్చు. ఒకటి రెండు డైలాగులు అక్కడ ఎవరు చెప్తున్నారు కన్ఫ్యూజ్ అయ్యామే తప్ప అవి పక్కన పెట్టేస్తే రైటింగ్ ఎక్సలెంట్ అని చెప్తాను. లిటరల్లీ ఒక్క వర్డ్ అంటే ఒక్క వర్డ్ కూడా వాళ్ళు మ్యాటర్ అనేది మార్చకుండా అక్కడ ఉన్న మ్యాటర్ని బెస్ట్ వేలో కన్వే చేస్తూ మనకైతే తెలుగులో అయితే ప్రాపర్ లాంగ్వేజ్లో రాసుకున్నారనమాట. I mean మన నేటివ్ లాంగ్వేజ్కు తగ్గట్టుగా మార్చినప్పుడు కొన్ని కొన్ని డైలాగులు చాలా చేంజ్ చేస్తారు, కొన్ని కొన్ని కాదు టీవీ ఛానల్స్లో, ఎందుకంటే కామెడీ జనరేట్ అవ్వడానికి. బట్ ఇక్కడ చూసుకుంటే డ్రాగన్ బాల్ ఒరిజినాలిటీని అలాగే ఉంచి దానికి తగ్గట్టుగా డైలాగ్స్ రాసుకొని రైటింగ్ని ఎక్కడ చెడగొట్టకుండా మంచి రైటింగ్ తోటి అయితే మనకి బెస్ట్ అవుట్పుట్ అయితే ఇచ్చారనమాట. సో ఓవరాల్ డ్రాగన్ బాల్ ఎవరైతే డబ్బింగ్ చెప్పారో స్టూడియో కావచ్చు, ఆ రైటింగ్ చేసిన పర్సన్ కావచ్చు, హ్యాట్స్ ఆఫ్, because మీ వల్ల మాకు ఒక మంచి డబ్బింగ్ అయితే దక్కింది. And thanks you very much. ఇక ఎప్పుడు మనం కార్టూన్ నెట్వర్క్ చెప్పుకునేది ఏంటి, thanks cartoon network, ఎందుకంటే మీరు తీసుకొచ్చారు. అండ్ వన్స్ అగైన్ నేను కోరుకునేది ఏంటంటే డ్రాగన్ బాల్ మొత్తం తెలుగులో రావాలి. I mean వచ్చేస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఏ ప్రాజెక్ట్ని కూడా మధ్యలో వదలలేదు. కార్టూన్ నెట్వర్క్ my hero అకాడమీని మొత్తం తెచ్చారు, సీజన్ సెవెన్ కూడా వస్తుంది ఫ్యూచర్లో, అది ఇప్పుడే రన్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఇది ఇది కూడా చూసుకుంటే మొత్తం వచ్చేస్తుంది. డ్రాగన్ బాల్ జీకాయ్ వచ్చింది, సూపర్ వచ్చింది కాబట్టి. సో ఈ డ్రాగన్ బాల్ని ఎవ్రీ సండే మధ్యాహ్నం రెండింటికి చూసి ఎంజాయ్ చేయండి. అండ్ దీని రిపీట్ టైమ్స్ వచ్చి ఫ్యూచర్లో మనకి అప్డేట్ వస్తే మాత్రం ఇన్స్టాలో అప్డేట్ చేస్తా. సో కాబట్టి అక్కడ కూడా ఫాలో అవుతూ కూర్చోండి. And that's it for today.